గతంలో ముప్పై నాలుగవ డివిజన్లో జరిగిన అభివృద్ధి ఎలా ఉంది, ప్రస్తుతం ఎలా ఉంది మీరే గమనిస్తున్నారుగా. అందుకే అభివృద్ధి కావాలి అంటే ముప్పై నాలుగో డివిజన్ ప్రజలు రాబోయే ఎన్నికల్లో మన ఒంగోలు ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ గెలిపించుకుందామంటూ పిలుపునిచ్చిన దామచర్ల నాగసత్యలత నారీ కోసం నాగసత్యలతమ్మ కార్యక్రమంలో భాగంగా ముప్పై నాలుగో డివిజన్లో సమావేశమై వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో తోట కృష్ణమూర్తి, అనంతలక్ష్మి, కుసుమకుమారి, దాయినేని ధర్మ, బడే సాహెబ్, ఆరిగ శంకర్, వినయ్, పోతంశెట్టి దుర్గా, రాకేష్తో పాటు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము.
ఉన్న పార్కులు కానీ లేకపోతే రోడ్లు కానీ అన్ని, అట్లాగే గద్దలగుంటకి ఎంతో వెచ్చించి మున్సిపాలిటీలో ఆయన రోడ్లు కానీ అన్నీ ఏపీయటం జరిగింది. కానీ ఈ రోజునున్న పరిస్థితులు మీరు అందరూ గమనిస్తూ ఉన్నారు, ఏ విధంగా ఉంది ఏందనేది కూడా. అవన్నీ ఒకసారి ఆలోచించి రాబోయే రోజుల్లో మనం ఒక మంచి వ్యక్తిని, మనకి జనాలకు అండగా ఉండే జనార్దనాన్ని మనం మంచి మెజార్టీతో గెలిపించుకోవాలి. అట్లాగే మహిళా తల్లులు కూడా ఏదన్నా సమస్యలు అవన్నీ ఉంటే కూడా సత్యలత గారు, వదిన గారు ఉన్నారు కాబట్టి మేడం గారితో మీరు ముఖాముఖిగా ఏమైనా ఉన్నా కానీ మీరు మా అట్లాగే ఇవాళ ఈ మీటింగ్ ఇక్కడ ఇంత బాగా పోటీ చేశా, ఎన్ని ఇబ్బందులు పడ్డాను, ఎన్ని ఇబ్బందులు పడ్డాను నాకు తెలుసు. ఎందుకనంటే ఇక్కడ
రెండు వేల పదిలో అమ్మాము. అంతా ఫ్రాడ్ చేసి కబ్జా చేశారు. అది మీరు చూడాలి మేడం. అది మా మేనమామ కొడుకులు చేశారు. కానీ పార్టీ తరపు వాళ్ళు మటుకు ఉన్నారు. ఓ పది మంది వచ్చారు వాళ్ళు. మా మేనమామ కొడుకండి సుదేష్ అనే అబ్బాయి. మా ఇంటి పేరు చిట్టు. లేదు లేదండి, కాదండి.
దామచర్ల నాగ సత్యలత గారు మన గద్దలగుంటపాలెం ఇచ్చేసినందుకు అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మేడం. రెస్పెక్టెడ్ మేడం, గతంలో సార్ చాలా అభివృద్ధి చేశారు మేడం, కానీ ఆ అభివృద్ధే తన భవిష్యత్తు నిర్దేశిస్తుందని నమ్ముకుంటున్నాం మేడం. మిమ్మల్ని గెలిపించుకోవటమే మా ధ్యేయంగా మా మహిళలందరి తరపున మేడం మీ వెంటే మేముంటాము మేడం.
ఫస్ట్ టైం మేడం నేను ఇట్లాగా సభకి కానీ నేను ఎక్కడికి రాను మేడం, కానీ మీరు వస్తున్నారనే ధైర్యం నన్ను ఈరోజు ఇట్లా మాట్లాడే ఫస్ట్ టైం నేను మాట్లాడటం కూడా ఈరోజు మాట్లాడేలాగా ధైర్యమే కూడగట్టుకొని ఈ సభకు వచ్చా మేడం. సార్ వెంటే మీ వెంటే మేము మేడం, సార్ వెంట కూడా కాదు మీ వెంటే నేను, మా మహిళలందరమే మా గద్దలగుంట తరపున మీకు ఇచ్చేసినందుకు చాలా కృతజ్ఞత తెలుపుతున్నాం మేడం. ప్రతి మహిళ ప్రతి మహిళా సమస్యని మీరు తీసుకొని న్యాయం చేస్తారని, ధైర్యాన్ని ఇస్తారని నమ్ముతున్నాను మేడం. కానివ్వండి, కాలవలే కానివ్వండి, శ్మశానానికి గోడలే గోడ కానివ్వండి, చాలా అభివృద్ధి ఇంకా చాలా ఉన్నాయి మేడం సార్ చేసిన ఇన్ని అన్నీ కాదు. కానీ భవిష్యత్తు కూడా సార్కి ఇంతమంది అండగా ఉండ ఉన్నారంటే ఆ అభివృద్ధి చూసే మేడం. నేను అసలు నాకు తెలియదు, బయటకే నాకు రాను మేడం. అలాంటిది ఆ అభివృద్ధి నేను టీవీల ద్వారానో ఎవరైనా చెప్పుకుంటే వినటం ద్వారానో సార్ మీద అంత రెస్పెక్ట్ పెరిగి గమ్మున ఉండకూడదు నేను ఇంట్లో, ఈరోజు మేడం వస్తున్నారు, మా నా గొంతు వినిపించాలి అనే ఉద్దేశంతో వచ్చా మేడం. అది ఒకటి. మళ్ళీ మీ వెంటే మేం మేడం. Okay madam.
Madhavilatha గారి ఫ్రెండ్ని. ఇంట్లో నుంచి నేను కూడా బయటికి రాను. మహిళలము, నేను కూడా మహిళల్లాగా మీతో చేరి ఏదో ఒకటి సాధించాలన్న ధ్యేయం నాకు అనిపించింది. బాధ్యతలన్నీ తీరాయి నాకు. అయినా నేను ఈ సమాజానికి ఏదో ఒకటి అనే ఒక గుర్తింపు చేసుకోవాలి, సహాయం చేయాలి మీతో చేరి అని వచ్చాను మేడం. తర్వాత నేను పిల్లలు నిరుద్యోగ సమస్య అనేది నిర్మూలించాలని నాకు ఒక థాట్ వచ్చింది. ఎంతో చదువులు చదివి ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి చదివించిన వాళ్ళు ఎక్కువ నిరుద్యోగ సమస్యలతో ఉన్నారు. అది కొంచెం మీరు చూస్తే బాగుంటుంది. మేడం గారు చెప్పినట్టు కబ్జాలో మా పాపది కూడా ఒక ప్లేస్ ఉంది. అది కూడా ఇట్లా అంటే మా ప్లేస్ని దున్నటం స్టార్ట్ చేశారు వాళ్ళు. దాని గురించి అది ఆ సమస్య కూడా మాకు ఉంది మేడం. Thank you అందరికీ. నేను నా వంతు కృషి నేను చేస్తాను మీతో.
వేయటం కానీ, బస్సులు వేయటం కానీ, బస్ స్టాండ్లు కట్టేయటం కానీ, ఏదైనా మండల ఆఫీసులు కట్టేయటం కానీ, ఏదైనా ఇక ఎడ్యుకేషన్కి సంబంధించింది కానీ, ఏదైనా మనం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే మనం ఆ దారిని నడగ నడవగలం, లేకపోతే అది అస్తవ్యస్తంగా ఉంటుందన్నమాట. అదంతా గమనించాలి మీరు. ఇప్పుడు ఈ రోజుకి ఈరోజు.
కూడా చాలా thanks అమ్మా. ముందుగా మీ అందరికీ చెప్పాలమ్మా, మీ అందరి సపోర్ట్ గురించి ఇప్పుడే బాగా చెప్పారు, చాలా thanks అమ్మా. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు మా వెంట ఉంటున్నందుకు చాలా thank you అందరికీ కూడాను. అంటే ఫస్ట్ టైం వచ్చి అంతా కూడా బాగా చెప్పారు మీరు అందరూ కూడాను. అంటే ఇప్పుడున్న పరిస్థితులు అర్థమవుతున్నాయి కాబట్టి మీకు కూడా చూస్తున్నారు కాబట్టి మీ అందరూ సపోర్ట్ చేస్తున్న thank you అమ్మా. ఇంకోటి ఇప్పుడే మీరు చెప్పారు జాబ్స్ గురించి, మెయిన్ అదే జాబ్స్ అనేది ఎందుకు రావట్లేదో కూడా మీకు అందరికీ అర్థమవుతుంది. అంటే ఇప్పుడు బయట చూస్తే ఎలా ఉందంటే అంతా గంజాయి, డ్రగ్స్, పిల్లలు బయటకు వచ్చిన పిల్లలు చదువుకుని ఒక ఉద్యోగానికి వెళ్ళాలంటే కూడా అవే పరిస్థితుల్లో లేరమ్మా. అంటే ఉద్యోగాలు ఉండాలి కదా ముందు, ఉద్యోగాలు ఉండట్లా, ఖాళీగా ఉంటున్నారు. ఖాళీగా ఉండబడ్డానికి ఏమవుతుంది, ఏదో ఒక రకమైన అలవాట్లు, ఏదో ఒక డ్రగ్స్ అన్న గంజాయి ఇవన్నీ ఇప్పుడు ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది కాబట్టి అవి ఎక్కువ అయిపోయినాయి కాబట్టి ఆ అలవాట్లోకి వెళ్ళిపోతున్నారు. చాలామంది పిల్లలు ఇప్పుడు చదువుకుని బయటకు వచ్చిన పిల్లలు అంతా సక్రమైన ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానివల్ల ఏంటంటే ఫ్యామిలీస్ బాధపడుతున్నారు, ఇంట్లో పేరెంట్స్ అందరూ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మెయిన్ రాకపోవడం కారణం ఏంటంటే మీకు కూడా అర్థమవుతుంది. అంటే పైన ఒక సమర్థుడైన నాయకుడు ఉంటే వాళ్ళని నమ్మి ఇన్వెస్ట్ చేస్తారు ఎవరైనా సరే వచ్చి. ఇన్వెస్టర్లు వచ్చి ఫ్యాక్టరీలు కానీ కంపెనీలు కానీ వస్తుంటే ఏమవుద్దమ్మా, దాన్ని బట్టి ఉద్యోగాలు పెరుగుతాయి మనకి. అది లేకే పరిస్థితి ఇప్పుడు. అంటే ఎవరు నమ్మలేకపోతున్నారు ఇప్పుడున్న గవర్నమెంట్ని. ఎవరిని వచ్చి ఇన్వెస్ట్ చేయాలంటే సరే భయపడుతున్నారు. ఏమవుతుందంటే ఇన్వెస్ట్ చేసినా సరే దాంట్లో వాళ్ళు పర్సంటేజ్ తీసుకుంటున్నారు తప్ప ఏదో దీ దీనివల్ల రాష్ట్రానికి ఏం అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఆలోచించట్లా. దానివల్ల మెయిన్ ఇబ్బంది అవుతూ ఉంది. అదే బాబు గారు లాంటి నాయకుడు ఉండుంటే కనుక ఇన్వెస్టర్స్ వచ్చేవాళ్ళు, దానివల్ల ఫ్యాక్టరీస్ అవనివ్వండి, కంపెనీలు అవన్నీ వచ్చాయి, పిల్లలకి అందరికీ ఉద్యోగాలు వచ్చాయి. మెయిన్ ప్రాబ్లం అది. ఇప్పుడున్న పేరెంట్స్ అందరూ మెయిన్గా మనం ఆలోచించాల్సింది దాని గురించి, పిల్లల గురించి. ఏంటంటే అమ్మ చాలామంది ఏంటంటే పథకాలు ఇది అది ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా కొంతమందిలో భయం, మేము వచ్చి కూర్చుంటే ఏమవుతుందో, లేకపోతే ఏ వాలంటీర్ వచ్చి మా పథకం తీసేస్తారో, లేకపోతే ఏం చేస్తారో, మా మీద ఏం పెడతారో చెప్పని భయపడకుండా అమ్మ ఎవరో కూడా అంతాను. ఇంకా భయపడుతూ కూర్చుంటే మనకి ఇలాగ మన రాష్ట్ర పరిస్థితి, మన ఒంగోలు పరిస్థితి, మన పిల్లల భవిష్యత్తుకి ఇలా అయిపోద్ది. మెయిన్ ఆలోచించుకోవాల్సింది ఫ్యూచర్. సరే మన పరిస్థితులు ఏదో ఇలా అవుతుంది, ఏదో కొంతమంది అనుకుంటారు ఏవో పథకాలు వస్తున్నాయి కదా, ఇవి వస్తున్నాయి కదా, అయిపోతుంది కదా అని చెప్పని. కానీ ఆలోచించాల్సిన పథకాల కోసం అమ్మ ఒక్కసారి చెప్పండి, రేపొద్దున బాబు గారు వస్తే కూడా పథకాలు వస్తాయి. ఎప్పుడు రామారావు గారు అమ్మవారి నుంచి పథకాలు వస్తున్నాయి అందరికన్నా. బాబు గారు వచ్చినప్పుడు కూడా పథకాలన్నీ అలాగే ఉంటాయి. కానీ పిల్లలు, ఆ పిల్లలకు కూడా ఏదో పథకాలు ఇచ్చేదానికి కూర్చోబెడతామా? కాదు కదా. పిల్లల భవిష్యత్తులు బాగా ఉండాలంటే జాబ్స్ కావాలి, జాబ్స్ రావాలంటే సమర్థవంతమైన నాయకత్వం కావాలి. అది ఉంటే కదా రాష్ట్రం బాగుపడేది. దానివల్లే కదా పిల్లలు బాగుపడతారు, ఉద్యోగాలు వస్తేనే కదా. ఆ పిల్లలు నష్టపోతుంటే పేరెంట్స్ ఎంత ఇబ్బంది పడతారు. అందరికీ అవగాహన అవుతుంది ఇప్పుడున్న పరిస్థితులు ఏంటనేది. ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి అమ్మా. ఇంకోటి మెయిన్గా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జనార్దన్ గారు ఉన్నప్పుడు మన ఒంగోలు ఎలా ఉందో మీరు అందరూ చూశారు. అంటే చాలా చోట్ల రోడ్లు అవనివ్వండి, డ్రైనేజ్ సిస్టమ్ అవనివ్వండి, వాటర్ అవనివ్వండి, జనార్దన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది, అదే పంతొమ్మిది టు ఇరవై నాలుగు ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉంది అంతా బయటకు వెళ్ళే వాళ్ళందరికీ అర్థమవుతుంది. మీరందరూ రోడ్ల మీద ఏమైనా వెళ్ళాలంటే రోడ్లు గతుకులు, డ్రైనేజ్ క్లీన్ చేయకపోతే విపరీతమైన దోమలు పెరిగిపోవడం వల్ల, దానివల్ల పిల్లలకు లేనిపోని జబ్బులు అందరికీ. ఆ దోమలు మురికి కాలువల వల్ల ఇష్టం వచ్చినట్టు అవుతున్నాయి కదమ్మా. చాలామంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, చాలామంది ఇంట్లో పరిస్థితులు అంటే ఈ దోమలు లేనిపోని జబ్బులన్నీ రావటం వల్ల, అదంతా ఏంటి క్లీన్నెస్ లేకపోవడం వల్ల. ఇప్పుడు ఎక్కడైనా ఏమైనా వర్కులు జరుగుతున్నాయేమో, ఏమైనా క్లీన్ చేస్తున్నారా, డ్రైనేజ్లు ఏమన్నా వాటర్ సరిగ్గా వస్తూ ఉందా? మీరు చెప్పాలి నాకు ఒకసారి, కరెక్టా కాదా?
బబ్బుల్ వాటర్ తెచ్చుకుని తాగుతాం.
సేమ్ మొన్న మేము వేరే దానికి వెళ్తే వాళ్ళు అంటున్నారు, మేమేదో కష్టపడి పనిచేసుకునే వాళ్ళం అమ్మ, మేము కూడా బబుల్ వాటర్ తెచ్చుకుని తాగవలసి వస్తుంది.
వాటి వల్ల రోగాలు.
అంటే ఇది వరకు ఎప్పుడు ఉండేది కాదు, ఆ నీళ్ళు పోయి అలా ఉన్న పరిస్థితి ఇప్పుడు మన ఒంగోలు పరిస్థితి.
అస్సలు బాగాలేదండి రోడ్లు అంతే, వర్షం వస్తే నీళ్ళు ఇంట్లోకి, అసలు ఏం బాగాలేదు.
రోడ్లు శుభ్రంగా ఉండట్లా, డ్రైనేజీలు క్లీన్ చేయట్లా ఎక్కడా కూడాను, ఏది పారిశుద్ధ్యం లేదు ఎక్కడ, సరిగ్గా వాటర్ లేదు. ఇవన్నీ ఎందువల్లమ్మా? పట్టించుకునే వాళ్ళు ఉంటే అన్నీ బాగుంటాయి, పట్టించుకునే వాళ్ళు లేక. జనార్దన్ గారు ఉన్నప్పుడు ప్రతిరోజు నీళ్ళ గురించి సర్వే మొత్తం వాళ్ళందరితో పెట్టుకుని కూర్చొని మీటింగ్ పెట్టుకునేవాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు పిలిచేవాళ్ళు, ఆ రోడ్లు ఎలా ఉన్నాయి, అక్కడ ఎలా ఉంది, ఏ టైం చెప్పేవాళ్ళు. మెయిన్గా చెప్పేవాళ్ళు మిడ్ నైట్స్ ఎక్కడైనా సరే వాటర్ ఇవ్వద్దు ఎవరికి కూడాను. అంటే చాలా ఇదివరకు రెండు వేల పద్నాలుగు ముందు అర్ధరాత్రి నీళ్ళు వచ్చాయంటమ్మా అంతాను, ఒంటి గంటకి పన్నెండింటికి ఆ టైంకి చెప్తే జనార్దన్ గారు పిలిచి మరీ చెప్పారు మున్సిపాలిటీ వాళ్ళందరికీ కూడాను, ఆ టైంకి నీళ్ళు ఇవ్వద్దు, ఆ టైంకి నీళ్ళు ఇస్తే చాలా ఇబ్బంది పడతారు లేచి పట్టుకోవడానికి అంతాను, పొద్దున్న నుంచి సాయంత్రం వరకే నీళ్ళు రావాలి, ఆ టైంకే అందరి చోట్ల నీళ్ళు వదలని చెప్పేవారు. అలాగే జనార్దన్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అలాగే వచ్చాయి నీళ్ళు అన్ని చోట్ల కూడాను. మళ్ళీ ఇప్పుడు నార్మల్ అయిపోయింది, వాటర్ సరిగ్గా రావట్లేదు.
మేడం, మీరు నుంచున్న రోడ్డు కూడా జనార్దన్ చేసిన రోడ్డు.
అదేనమ్మా,
లేకపోతే ఈ మొత్తం వర్షం పడితే నీళ్ళు వచ్చాయి.
ఒంగోలు స్థలాలు కొందామంటే ఏదో ఒక విధంగా కబ్జా అయిపోయిన ల్యాండ్ అయి ఉంటుంది. ఇంకా అక్కడ ఒంగోలు స్థలాలన్నీ కబ్జా అయిపోయినాయి తప్ప ఏమి ఏమైనా ల్యాండ్ కొనాలన్నా భయపడుతున్నారు ఒంగోలులో. అంటే పరిస్థితి అలా అయిపోయింది, ఎక్కడ చూసినా కబ్జా, ఏ చూసినా కబ్జా. అంటే సక్రమంగా ఎవరికి మన స్థలం అంటూ మనకు ఈ రోజు ఉందంటే రేపొద్దున కబ్జా అయిపోయి ఉంటుంది. లేకపోతే ఏం చేస్తున్నారు, ఇంకా వాళ్ళ మీద ఏదో కేసు పెట్టేది, వాళ్ళ మీద దౌర్జన్యంగా వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళేది, వాళ్ళని ఏదో బెదిరించేది, లాక్కునేది స్థలాన్ని. ఈ టైప్ అయిపోయింది అంతా కూడా. ఇదివరకు ఎప్పుడు కూడా మన తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ టైప్లో కబ్జాలు కానీ, ఈ దౌర్జన్యాలు కానీ, దారుణాలు కానీ ఎక్కడా లేవు. ఎప్పుడూ కూడా శాంతియుతంగా జరిగేది పరిపాలన. కానీ ఇప్పుడు అలా శాంతియుతంగా ఎక్కడ పరిపాలన జరగట్లేదమ్మా. అంతా దౌర్జన్యం, దోపిడీ, గూండాయిజం, రౌడీయిజం, ఇదే ఇప్పుడున్నదంతా. అంటే సరిగ్గా మన ఇంట్లో మనం ఉండి మనం హ్యాపీగా తిందాం అనుకుంటా కూడా ఉండట్లా. ఏ నిమిషంలో ఎవరు వస్తారో, ఏం చేస్తారో, ఏ కేసు పెడతారో, లేకపోతే ఏం మాట్లాడతారో, అంటే ఏ మనం ఏం చేయకపోయినా ఏదో విధంగా అలా ఇరికిస్తున్నారు ఇప్పుడున్న గవర్నమెంట్ అంతాను. ఒక్కసారి ఆలోచించండి అందరూ కూడాను, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఏంటంటే పథకాల గురించి ఇంకొకటి పెన్షన్స్, రేషన్ కార్డులు. చాలామంది చాలా పెన్షన్స్ పోయినాయి అంటున్నారు, చాలా చోట్ల రేషన్ కార్డులు పోయినాయి అంటున్నారు. అది కూడా ఎలా చేస్తూ ఉన్నారు, కరెంట్ బిల్లు పెంచి, కరెంట్ ఛార్జెస్ ఎక్కువ వస్తున్నాయి, కరెంట్ బిల్లు ఎక్కువ అయిపోయింది, మీ పెన్షన్ కట్ అయిపోయింది, కరెంట్ బిల్ ఎక్కువైంది, మీ రేషన్ కార్డు కట్ అయిపోయిందని ఎందుకు అలా చేస్తున్నారు? ఛార్జీలు పెంచుతూ ఉన్నారు. తీసేయాలి కాబట్టి. అంటే ఇంతమందికి ఇవ్వడానికి, పెన్షన్స్ ఇవ్వడానికి, రేషన్ కార్డులు ఇవ్వడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. కానీ మేము ఇస్తున్నాము, మేము చేస్తున్నాము అమ్మా. టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అందరికీ వచ్చే పెన్షన్స్ అవంతాను. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది?
ప్రతి దానికి ఏదో ఒక లింకు, ప్రతి దానికి ఇది పెట్టి అది పెట్టి ఏదో విధంగా తీసేద్దామని చెప్పి చూస్తూ ఉన్నారు. ఎవరో మనం చెప్పారు, ఒక పెద్ద ఆవిడ పెద్ద ఆయన ఇంట్లో ఉంటున్నారంటమ్మా, వాళ్ళకి పెన్షన్ కట్టన్నారు, పెన్షన్ తీసేస్తున్నాం అన్నారు. ఎందుకంటే వాళ్ళ అబ్బాయికి కారు ఉందంట.
మేడం. అందుకని మెయిన్ టార్గెట్గా ముసలి వాళ్ళని తీసుకొని వాళ్ళకి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే అంతా వస్తుంది అని. ఇప్పుడు అర్థం చేసుకునే వాళ్ళు వీళ్ళంతా ఓకే మేడం, ముసలి వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. అది ఒక్కటి సమస్యగా తీసుకొని దాన్ని కొంచెం పరిష్కారం బాటగా మనం చేసుకోవాలి మేడం.
అమ్మఒడి ప్రతి పిల్లలకి ఇస్తామని చెప్పారు, కానీ ఇప్పుడు ఇస్తుంది ఎంతమందికి?
ఒక్కరికి అది అది పదమూడు వేలు
ఇంటికి ఒక్కళ్ళకి
ఫస్ట్ పదిహేను అన్నారు తర్వాత.
పదమూడు వేలు మేడం.
పదమూడు వేలు.
పదిహేను వేలు ఇస్తాను.
ఫస్ట్లో పదిహేను వేలు చెప్పారు, తర్వాత ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అన్నారు. కానీ ఇప్పుడు చేసింది ఏంటి? ఒక్కరికి. అది కూడా దానికి కూడా చాలా ఉంటాయి మళ్ళీని. వాళ్ళకి ఏదైనా ఒక ఇల్లు ఉంటే ఉండకూడదు, వాళ్ళకి ఏమైనా ఒక వెహికల్ ఉంటే రాదు, వాళ్ళకి ఏవో మొన్న చెప్పారు ఎవరు, వాళ్ళ ఇంట్లో రెండు ఏసీలు ఉన్నాయంటే దానికి కూడా అమ్మ అమ్మఒడికి పనికిరారంట వాళ్ళు.
మేడం అయ్యవాడి సంగతి మేడం చెప్పమే.
అడిగినా కూడా లంచాలు కట్టాల్సి వస్తుంది. ఏదన్నా అడగాలన్నా కూడా భయం మాకు. అది మీది ఈ ఊరు కాదు కదా అని అడుగుతుంటారు. ఇది జరుగుతుంది ఇక్కడ. మేము ఇక్కడ ఉండబట్టి పన్నెండేళ్ళు పదమూడేళ్ళు అవుతుంది. మమ్మల్ని ఇంతవరకు ఎవరు పట్టించుకున్న వాళ్ళు కూడా లేరు.
మీరు ఎక్కడ ఉండేది ఇక్కడ?
లాయర్పేటలోనే ఉంటున్నాం. ఓట్లుండి
అంటే మీకు ఎవరైనా ఇంట్లో ఎవరైనా పెన్షన్స్ వచ్చేవాళ్ళు కానీ ఎవరైనా కానీ ఎవరైనా ఉన్నారమ్మా?
మాకు పింఛన్లు లేవు, ఎవరు లేరు, పింఛన్లు తీసుకునే వాళ్ళు లేరు. పిల్లల కాలేజీ వాళ్ళకి ఎంబీఏ చేరినా కూడా కాలేజీ ఫీజులు కట్టాల్సి వస్తుంది. డిగ్రీ చేరినా కూడా అమ్మ ఒడికి మాకేసేది కొంచెం, ఆడ కాలేజీ ఫీజులు యా యాభైలో అరవై వేలు కట్టాల్సి వస్తుంది. మేము చేసుకునేది కష్టం. మా ఆయన ఇస్త్రీ బండేస్తాడు, నేను ఇళ్ళలో పని చేసుకునేదాన్ని. నేను అంతంత ఫీజులు కట్టాలంటే ఏడ నుంచి కట్టాలి? మేము
ఎందుకు ఇవ్వాలని చెప్పి ఇప్పుడున్న గవర్నమెంట్ ప్రశ్నిస్తుందేమో అని చెప్పి మీ భయం.
అవును అదే కదా
అదేనమ్మా కరెక్టే, అర్థమవుతుంది. కానీ ఒకటి మీరు చెప్పారు ఫీజుల గురించి, భయాలు వదిలేయండి అమ్మా, ధైర్యంగా చేస్తే ఎవరు మనల్ని ఏం చేయలేరు.
భయం కాదు. రాక రాక బయటకు వచ్చాం కాబట్టి అదొక దడే. కానీ ఎవరు మమ్మల్ని ఏమనరు. ఏడైనా మేము చేసుకోవాలి, ఎవరు మాకేం ఊరక పెట్టరు. ఎవరైనా ఎవరి కాడికి వచ్చినా కూడా మేము పని చేసుకునే వాళ్ళం. పని చేసుకుంటేనే మాకు జరిగే. వాళ్ళు చదివించుకోవాలని అనుకుంటే మాలాగా మా పిల్లల్లాగా చదివియాలని లేదు కదా, పనులు చేసుకోవాలని లేదు కదా, మా ఇబ్బందులు పడాలని లేదు కదా.
అదే కదా మేము ఏం చెప్తుంది, కావాలని ఎన్నుకున్నారు ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ చాలా మంది. అదే కదా మారండి అమ్మా, మన పిల్లలు బాగుపడాలి, మన ఇబ్బందులు పడకూడదంటే ఏం చేయాలి?
అదే కదా ఆలోచిస్తుంది. నిన్న అది చూసినాం, ఇవాళ ఇది చూస్తాం, రేపు ఇంకొకరు చూస్తాం. మా మా జీవితాలన్నీ ఇటు చూసుకుంటాం.
ఎవరు చూడలా. ఇప్పుడు థర్డ్ టైమా ఫోర్త్ టైం అయి పట్టాలు? థర్డ్ టైం అంటే ముందున్న రెండు స్థలాలు అందరి దగ్గర ఉన్నాయా? అంటే ముందున్న పట్టా స్థలాలు అందరి దగ్గర ఉన్నాయమ్మా?
అమ్మా టిడ్కో ఇళ్ళకి
మేము కూడా కట్టాము, మేము కూడా కట్టాం. కట్టాం.
అవి రాకుండా పోవు రేపు పొద్దున మన గవర్నమెంట్ అంటే పంతొమ్మిది లోపు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఇల్లు పూర్తయినాయి అన్నమాట టిడ్కో ఇళ్ళు అన్ని చోట్ల కూడా.
అవునండి, ఇలా కూడా బ్లాక్ మెయిల్ లేదు లేదు అది కూడా బ్లాక్ మెయిల్ జరుగుతుందండి. మీకు ఇప్పుడు ఈ ల్యాండ్ ఇస్తున్నారు, అవి మీరు తీసేశారు, లేదు మీకు ఇంకా రావు అవి అని చెప్పేసి విషయం చెప్పరండి. ఇప్పుడు మా అమ్మ వాళ్ళు టీడీపీ ప్రభుత్వంలో ఇల్లు కట్టుకున్నారు. ఈ టిడ్కో హౌస్కి మనీ కూడా కట్టారు. అది వచ్చింది, మాకు నేమ్ వచ్చింది, నెంబర్ నెంబర్ అన్నీ చెప్పారు. అప్పుడు ఇంటి లోన్కి పెట్టుకుంటే ఇది ఉంటే అది రాదమ్మా అంటే సరే మాకు ఇంటిలోనే క్యాన్సిల్ చేసుకున్నాం, కానీ అది అలాగే ఉంచేసాము. అది అసలు క్యాన్సిల్ అవ్వదు, మళ్ళీ చేయడానికి లేదని చెప్పారు. ఇప్పుడు అడిగితే వీళ్ళు ఇచ్చే స్థలాలు, మేము స్థలాలు ఇస్తున్నాము, ఆ పేపర్స్ ఇవ్వాలంటే మీరు ఇది క్యాన్సిల్ అయిపోయింది మీది, మీరు ఇది తీసేసుకుంటేనే ఆ స్థలాలు ఇస్తాం. మాకు ఆ స్థలాలు వద్దండి, మేము వాటికి ఆల్రెడీ మనీ కట్టున్నాము, ఇన్నాళ్ళు వెయిట్ చేసాము కదా, వెయిట్ చేస్తాము అంటే లేదు మీకు అవి ఇంకా రావు, తీసేశారు అట్లా చెప్తున్నారు. మాకు ఇదివరకు చెప్పారు కదా, ఇక్కడ ఇక్కడ నుండి కాదమ్మా పైనుండి వచ్చినవి అవి ఇంకా క్యాన్సిల్ చేయడానికి కుదరదంటే హౌస్ లోన్ క్యాన్సిల్ చేసేసుకున్నాము. అలాంటివి ఇప్పుడు మీ నేమ్ లేదు తీసేశారు అట్లా చెప్తే ఎలా నమ్ముతాము?
ఏంటంటే ఏదో ఒక విధంగా ఆ ఇల్లు ఎలాగ ఏదో ఒక విధంగా
చాలా సచివాలయం నుండి అంతా కాల్ చేపించారు సార్ చేత, మీకు ఇట్లా మీరు సైన్ చేయాలి, మీకు అది లేదు రాలేదని. మేము ఒప్పుకోలేదు, మేము చేయము, మాకు అది అసలు అవసరం లేదు, ఈ స్థలాలు మాకు అదే కావాలి అంటే ఇంక అప్పుడు చాలా టైమ్స్ అడిగాక సైలెంట్ అయిపోయారు వాళ్ళే, ఇంకా ఒప్పుకోపోయేసారు.
కాదమ్మా, నిజంగా పేదలందరికీ ఇల్లు ఇవ్వాలి అనుకున్నప్పుడు, ఇల్లు స్థలాలు ఇవ్వనుకున్నప్పుడు ఎయిటీ పర్సెంట్ పూర్తి అయిపోయిన ఇల్లులే పూర్తి చేసి ఉండొచ్చు కదా.
మాకు చెప్పారు డ్వాక్రా గ్రూప్ వాళ్ళు కూడా చెప్పారు.
కాదమ్మా, ఒక్కటి ఇప్పుడు ఇళ్ల స్థలాలు ఇళ్ల పట్టాలు అంటున్నారు కదా, ఎనభై శాతం పూర్తి అయిపోయి ఎదురు కూడా కనిపిస్తున్నాయి ఇల్లులు.
అవును.
అక్కడ ఏమైనా కొన్ని లేవా అంటే అబద్ధం కాదు కదా.
The joy of jewelry shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది.
గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.